1952 డిసెంబర్ 19న విడుదలైన సాంఘిక చిత్రం సవతిపోరు. ఇది వలయపథి అనే తమిళ సినిమాకి పూర్తి డబ్బింగ్ వర్షన్. నిర్మాణ సంస్థ సేలంలోని మోడరన్ థియేటర్స్. నిర్మాత ఆ స్టూడియో అధిపతి టిఆర్ సుందరం. దర్శకుడు కూడా ఆయనే. ఆయనకు సహదర్శకుడు ఆ స్టూడియోలోనే సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తున్న ఎం మస్తాన్. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక ధనవంతుడైన వ్యాపారి. ఆయనకు వివాహమై 6 ఏళ్లైనా సంతానం లేదు. స్నేహితుడి కుమార్తెను ద్వితీయ వివాహం చేసుకుంటాడు. మొదటి భార్య గర్భవతినని అబద్ధం చెప్తుంది. రెండో భార్య నిజంగానే గర్భవతి అవుతుంది. మొదటి భార్య కుట్రలు పన్ని గర్భవతైన రెండో భార్యను ఇంట్లో నుంచి వెళ్లగొడుతుంది. కథ రకరకాల మలుపులు తిరిగి ధనవంతుడు నిజం తెలుసుకుని సినిమా చివర్లో రెండవ భార్యను కొడుకును దగ్గరకు తీసుకుంటాడు. ఈ కథ తమిళ ఇతిహాసాల్లో ఒకటి అని చరిత్రకారులు నిర్ధారించారు. ఈ చిత్రంలో ధనవంతుడిగా నటించింది జి ముత్తుకృష్ణన్, అసూయాపరురాలైన మొదటి భార్యగా నటించింది టిఏ జయలక్ష్మి, సవతిపోరుకి గురైన రెండవ భార్యగా నటించింది షావుకారు జానకిగారు. షావుకారు జానకిగారు నటించిన మొట్టమొదటి తమిళ చిత్రం కూడా ఇదే. ఇతర పాత్రల్లో KK Perumal, MN Krishnan, KK Soundar మొదలైన వారు నటించారు. మోడరన్ థియేటర్స్ వాళ్లు ఈ చిత్రాన్ని ఎంత పకడ్బందీగా రూపొందించినా తమిళంలో విజయవంతం కాలేదు. తెలుగులో ఘోర పరాజయం పాలయింది ఈ సవతిపోరు డబ్బింగ్ చిత్రం.